సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అసాధ్యమైన హామీలు ఇచ్చి ఇప్పట్లో చేయలేము అన్నట్టుగా సన్నాయిలు నొక్కు నొక్కుతున్నారు. హామీలు ఇచ్చినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదా chandrababu naidu గారు అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి అని ఒక హెడ్లైన్ పెట్టి ఒక వీడియో రిలీజ్ చేసి ఒకసారి వినిపిస్తాను చూడండి.
అసాధ్యమైనవో అసాధ్యము ఇప్పట్లో చేయలేమని వాళ్లే సన్నాయి నొప్పులు నొక్కుతున్నారు. ఈరోజు అధికారం లేకొచ్చిన వాళ్ళు వచ్చి నెల తిరక్కముందే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉందన్న వాళ్లే మరి తెలిసి తెలిసి ఎందుకు అలాంటి అసాధ్యమైన హామీలు ఇచ్చారనేది సమాధానం సంజాయిషి ఇవ్వాల్సిన వాళ్లే అసాధ్యమైన హామీలు ఇచ్చి ప్రజలను పద్నాలుగు ఎట్లా మోసం చేశారో మళ్ళీ అదే రకంగా మోసం చేసే రీతిగా ఒక మరోసారి దానికి అప్పుడే శ్రీకారం చుట్టారని నెల తిరక్క ముందే అర్థమవుతుంది. నిన్ననే chandrababu naidu గారు మాట్లాడుతూ
నీకు అసలు నువ్వు ఎవడయ్యా సజ్జల మాకు అర్థం కావట్లేదు, నీకేం సంబంధం, ఎవడు నువ్వు అడగటానికి? ముందు ఒక విషయం క్లారిటీగా చెప్పు. నీ పైన కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, సలహాదారుడిగా ఉండి కొన్ని వందల కోట్ల రూపాయలు నొక్కేసామనే ఆరోపణలు వస్తున్నాయి. ముందు దానికి సమాధానం చెప్పు. ప్రభుత్వం ఏర్పడి ఒక నెల రోజులు మాత్రమే అయ్యింది, కరెక్ట్గా నెల, ఇంకా నెల రోజులు కూడా పూర్తి కాలేదు. chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసి ఇంకా నెల రోజులు కూడా పూర్తి కాలేదు. అప్పుడు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తారు. అంతకంటే ముందు మీరు చేసిన దిక్కుమాలిన పరిపాలన ఏదైతే ఉందో, మళ్ళీ చెప్తున్నా, మీరు చేసిన దిక్కుమాలిన పరిపాలన ఏదైతే ఉందో రాష్ట్రాన్ని అప్పులకు ఊబిలో నింపేశారు కదా, అప్పులు కుప్ప చేసేశారు. ఎన్ని లక్షల కోట్ల అప్పులు చేశారో తెలియటం అలా. అవన్నీ ప్రజల ముందు ఉంచి ఇదిగో జగన్మోహన్ రెడ్డి అనే శనిగాడు ఐదేళ్ళ పరిపాలించి రాష్ట్రాన్ని అప్పుల కూబులో నెట్టేశాడు, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు, ప్రజలకు పంచింది రెండు లక్షల డెబ్బై వేల కోట్లే, ఇలా తినేసింది ఇగో ఎంత ఉంది అంటే ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం దాదాపు మీరు పద్నాలుగు లక్షల కోట్ల పైన అప్పులు చేశారని వార్తలు వస్తున్నాయి. ఆ శనిగాడు చేసిన దిక్కుమాల పరిపాలన, నువ్వు ఇచ్చిన దిక్కుమాల సలహాలకే మీరు చేసిన అప్పు పద్నాలుగు లక్షల కోట్లకు పైనే అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అదే నిజమైతే కనుక మిమ్మల్ని చెప్పించి కొడతారు. ఆ వార్తలు నిజమైతే కనుక నిన్ను జగన్మోహన్ రెడ్డిని చెప్పించి కొడతారు. ఎదవల్లారా మీరు పంచింది రెండు లక్షల డెబ్బై వేల కోట్లు, తినేసింది ఎంత ఉందరా, ఎంత సొమ్ము ఎవడిచ్చాడు, ఎవడు తినేసాడు, ఎవడి అమ్మ మొగుడు సొమ్ము అని చెప్పి తినేశారా అని చెప్పేసి మిమ్మల్ని చెప్పించి కొడతారు. కొడతారా కొట్టరా? రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేసి ఎవరికయ్యా మీరు వచ్చి పాఠాలు చెప్పేది? అసలు నీకు నీకెందుకు చెప్పాలి చెప్పు? త్వరపడక తొందరపడమాకండి. ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తారు. అంతకంటే ముందు మీరు చేసిన చండాలమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజల ముందు ఉంచి ఆ తర్వాత ఈ సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా చేస్తారు. అప్పుడే తొందరపడిపోతే ఎలాగని అప్పుడు గుడ్డలు చేసుకో మాకు. మొట్టమొదటి ఈ పగిలిపోయేది నీకే, నీ పాత్ర ఏమైనా చిన్నదేం కాదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన విషయంలో ఏ విషయంలో అయినా సరే ఏలెట్టి కిలికేసింది నువ్వే. చండాలమైన ఆలోచనలో చండాలమైన సలహాలు ఇచ్చింది నువ్వే. సలహాదారుడిగా నువ్వు పీకింది ఏంటే చెప్పు?
నీ జీతం నెలకి రెండు కోట్ల రూపాయలు పైన అని చెప్పేసి అని వార్తలు వస్తూ ఉన్నాయి. రీసెంట్గా ఎవరో కానీ చెప్పారు, ఎవరో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, నీ జీతం రెండు కోట్ల పైన, నువ్వు పీకింది ఏంటో రెండు కోట్ల రూపాయలకి, ఏం పీకి ఏం పీకే సలహాలు ఇచ్చావని చెప్పేసి నువ్వు నెలకి రెండు కోట్ల రూపాయలు జీతం తీసుకున్నావు. ఐఏఎస్లకి ఐపీఎస్లకి ముఖ్యమంత్రికి అంత జీతం ఉండదు కదా, రెండు కోట్ల రూపాయలు ఏం పీకతానికి తీసుకున్నావు నువ్వు? నీ ఆదాయం ఎంత ఐదేళ్ల కాలంలోని నువ్వు ఎంత సంపాదించేసుకున్నావు? అవన్నీ బయటకు వస్తాయి, అప్పుడు మాట్లాడదు కానీ అప్పుడు అడుగుదు కానీ బాబా తొందరపడు మాకు, తొందరపడి అప్పుడు గొడ్లు దించేసుకో మాకు. నేను మనల్ని పట్టించుకుంటలేదు, వాళ్ళు మనల్ని వదిలేసారు పూర్తిగా, మమ్మల్ని పట్టించుకుంటలేదు ఇంకల్లో, మా రాక మా దాకా రారులే, మన ఎన్ని అసలు అన్నీ వేసి ఎన్ని మాట్లాడినా మాట్లాడిచ్చు ఇంకా అని చెప్పేసి తయారైపోతున్నాం. ఫస్ట్ ఈ పగిలిపోయేది నీకే, పెద్ద పెద్ద మాటలు మాట్లాడమాకు నువ్వు. ఇంకా ఇంకా ఏదో మాట్లాడుతున్నావు చూడండి, వినిపిస్తా
ఈరోజు చూసాం పత్రికల్లో. ఇంత ఖాళీ ఉంటుంది అనుకోలేదు ఖజానా అంటున్నారు.
బా
అన్నీ ఇప్పుడే కావాలని అందరూ ఆడు ఆశపడుతున్నారు, మరి కష్టమయ్యేట్టుంది అని చెప్తున్నారు. మరి ఆరు నెలల ముందు కూడా ఆయనకు తెలిసి ఇదే సంగతి. ఆ హామీలు ఇచ్చేటప్పుడు లేకుంటే లక్షల కోట్ల అయ్యే హామీలు ఇచ్చేటప్పుడు ఏ రకంగా ఇచ్చారు? ఇదే హామీల్లో ఒక పది పది శాతం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు సరిపోయేది కదా అని అనేవాళ్ళు కూడా ఉంటారు. సరే, అలా ఇచ్చి మోసం చేయడము, ఒకసారి మోసపోయాక మళ్ళీ మోసానికి
నువ్వు అంతకు పదింతలు ఎక్కువ ఇస్తానని హామీలు ఇచ్చినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇవాళ కాదు ఇంకో పదేళ్ళ పోయినా కానీ మిమ్మల్ని నమ్మరు. మీరు ఏదో అనుకుంటున్నారేమో మళ్ళీ అప్పుడే మొదలెట్టేద్దాం మనం, మన విష ప్రచారాలు, మనకు ఛానల్ ఉంది, మనకు పత్రిక ఉంది, సజ్జల రామకృష్ణారెడ్డి ఒకడు, అంబటి రాంబాబు ఒకడు, ఇంకా కొంతమంది బోగ్గాలు ఉన్నారు, వాళ్ళు వీళ్ళంతా సరిపోతారులే, ముందు మీకే పగిలిపోతాయి బాబా. త్వరపడ మాకండి, అప్పుడే విషం చిమ్మే ప్రయత్నాలు చేయమాకండి. మనం చేసిన పరిపాలన, మనం ఇచ్చిన హామీలు అందరికీ గుర్తున్నాయి. మనం ఇచ్చిన హామీలు ఏమైపోయినాయి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు మీరు అధికారంలో ఐదేళ్ళు ఉండి నెరవేర్చలేకపోయారు, చేయలేకపోయారు. వాటి గురించి మాట్లాడంటారు అంటే దాని గురించి మాట్లాడరు. ఇంకా ప్రభుత్వం వచ్చి ఇంకా ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే విషయం మొదలు పెట్టేయాలి, అప్పుడే విషయం కక్కేయాలి, ఇది ఒక అలవాటు అయిపోయింది మాట వీళ్ళకి. కాబట్టి సజ్జల నువ్వేం గొడవలు తెచ్చుకో మాకు, నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. నువ్వు అతి పేలాపన అత్యవహారాలు చేసి మేము ప్రతి పద్దాకా మీడియా ముందుకు వచ్చేస్తాం, మనకు ఒక సాక్షి ఒకటి ఉందని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడనుకో, ముందు నీకా నుంచే వచ్చుద్ది. రాష్ట్ర ప్రజలకు చాలామందికి తెలియకపోవచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారుడిగా ఉంటూ రాష్ట్ర ప్రజల సొమ్ముని పందికుక్కలే తినేసాడు. నెలకి దాదాపు రెండు కోట్ల రూపాయలంట. నెలకి రెండు కోట్ల రూపాయల జీతం. మరి ఏం పీకే సలహాలు ఇచ్చాడు నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఇచ్చిన సలహా ఒక్కటి చెప్పు సజ్జల రామకృష్ణారెడ్డి. ఒకటి, ఇదిగో నేను ఇచ్చిన సలహా మూలంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇగో పది రూపాయల లాభం వచ్చింది, పది కోట్ల రూపాయల మేలు జరిగింది, ఏదైనా ఒక్క చిన్న సలహా, లేదంటే రాష్ట్ర ప్రజలు బాగుపడిపోతారు ఈ సలహా ద్వారా, ఇగో నేను ఇచ్చిన సలహా దీన్ని ఇంప్లిమెంట్ చేశారనుకో రాష్ట్రం బాగుద్ది బాగుపడుద్ది, రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగుపడతారో, లేదంటే చదువుకున్న యువతకి ఉద్యోగాలు వస్తాయి. ఏదో ఒక్క చిన్న సలహా చెప్పి ఏదో ఒకటే. మరి ఏం పీకతాను తీసుకున్నావు నువ్వు? నెలకు రెండు కోట్ల రూపాయలు జీతం తినేసి యాదవులు అందరూ తినేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎవరికి పాఠాలు చెప్తున్నారు మీరు? మాకు పాఠాలు చెప్పొద్దు. మేము చాలా సందర్భాల్లో చెప్పా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాకు పాఠాలు చెప్పొద్దండి, మాకు పాఠాలు చెప్తే చాలా చిరాగ్గా చాలా చండాలంగా ఉంటుంది, మీకు పదే పదే చెప్పాలని చెప్పేసి మాకు లేదు, మీ గురించి మాట్లాడడానికి మాకు చాలా చిరాగ్గా ఉంది, దాన్ని అక్కడితో కట్టిపెట్టండి అని చెప్పా. మీరు వినరు. అంటే chandrababu naidu గారు ఏం చేయలే, ఎన్ని మాట్లాడుకున్నా పర్వాలేదు, మనం ఎంత విష ప్రచారం చేసినా కానీ ఆయన పట్టు పట్టించుకోడు ఆయన. జగన్మోహన్ రెడ్డి అనుకో, ఇదే జగన్మోహన్ రెడ్డి అనుకో, ఎవడు మాట్లాడితే వాడి పైన కేసులు పెట్టేసి లోపల వేసి వాటికి. కానీ chandrababu naidu గారు అలాంటి కార్యక్రమాలు చేయరు. ఇది ప్రజాస్వామ్యం, ఖచ్చితంగా మాట్లాడే హక్కు అందరికీ ఉంటుంది. అలా అని చెప్పేసి మీరు మితిమీరి మాట్లాడారు అనుకో, చెప్పాం కదా మొట్టమొదట స్టార్ట్ అయ్యేది మీతోనే స్టార్ట్ అవుద్ది. ఏది మొదలు పెట్టినా ఏది స్టార్ట్ అయినా మొట్టమొదటి మీతోనే స్టార్ట్ అవుద్ది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చెప్పి అనుకోవద్దు. ఫస్ట్ నీకు అడిగే రైట్స్ లేవు. ఏదన్నా ఉంటే ఉన్నాడు కదా, మోగోడేం కాదు కదా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడమనండి, జగన్మోహన్ రెడ్డిని అడగమనండి. ఏ నోరు లేదా? నోరు పడిపోయిందా? నోరు ఉంది కదా జగన్మోహన్ రెడ్డికి. పెద్ద